ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వెలువడినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎన్నికల ఫలితాలను సింగిల్ లైన్లో శకుని పాచికల్లా ఉన్నాయి అన్నారు. శకుని పాచికల్లా ఉన్నాయి అని. సరే, సీన్ కట్ చేస్తే ఈ ఎన్నికల ఫలితాలకు సంబంధించి రకరకాల విశ్లేషణలు, రకరకాల అనుమానాలు బయటకు వచ్చాయి. ఆ తర్వాత ఒరిస్సా ఎన్నికలు, మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికల ఫలితాలు ఎలక్షన్ కమిషన్ మీద అనుమానాలు పతాక స్థాయికి తీసుకెళ్ళాయి. అండ్ ప్యారలల్గా కాంగ్రెస్ పార్టీ ఒక బృందం ఆరు నెలల పాటు నిర్విరామంగా ఈ ఎన్నికలు జరిగిన ఈ సిస్టమ్ మీద వాళ్ళు స్టడీ చేసి, అనాలసిస్ చేసి ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్గా bjp వాళ్ళ కూటమి కోసం ఓట్లు రిగ్ చేస్తుంది, దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి అని చెప్పి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు పదే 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 మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. మేం ప్రయోగించే ఆటం బాంబు దెబ్బకు ఎలక్షన్ కమిషన్కి దేశంలో ఎక్కడే కూడా దాక్కునే పరిస్థితి కూడా ఉండదు, ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయింది అన్నారు ఆయన. దీని మీద తీవ్ర స్థాయిలో తాను వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు. సరే, జాతీయ స్థాయిలో అంటే చాలా పత్రికలన్నీ కనుక bjp వాళ్ళ పారిశ్రామికవేత్తల చేతుల్లోనే ఉన్నాయి, మనం దీన్ని మీడియా అనలేం, ఆ మేనేజ్మెంట్ అంతా కూడా bjp మనుషుల చేతుల్లోనే ఉంది. రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యల మీద అంత పెద్ద చర్చకు అవకాశం ఇవ్వకపోవచ్చు జాతీయ స్థాయిలో. కానీ రాష్ట్రం వరకు వస్తే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలను స్క్రోలింగ్గా కూడా వేసే ప్రయత్నం జరిగింది. డిబేట్లు, చర్చ కదా పక్కన పెట్టండి. వీళ్ళంటే ఓకే, వాళ్ళ వాళ్ళ విజయం మీదనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు వాళ్ళు చర్చకు పెట్టరు. కానీ ఇటు శకుని పాచికలు ఎన్నికల ఫలితాలన్న వైసీపీ అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం రవ్వంత కూడా రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలను చర్చలో ఉంచే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే. మధ్యలో ఒకసారి శ్రీకాంత్ రెడ్డి గారు నా నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్లు కొత్తగా వచ్చి పడ్డాయి మొన్న ఎన్నికల్లో, అవన్నీ టీడీపీకే పడ్డాయి అన్నారు. ఈ విషయం మీద ఆయన మరో అడుగు ముందుకెళ్ళలే. రాష్ట్రంలో ఏ నేత కూడా ఈ ఎన్నికల ఫలితాల గురించి మాట్లాడడం లేదు. ఎందుకు యాభై ఒక్క లక్షల ఓట్లు మన ఎన్నికల్లో ఎక్కువ పోలయ్యాయో మాట్లాడడం లేదు. పోలింగ్ ముగిసిన తర్వాత పన్నెండున్నర శాతం ఓట్లు ఏ విధంగా నమోదయ్యాయో వైసీపీ వాళ్ళు ఎవరూ మాట్లాడడం లేదు. మనకు ఆశ్చర్యం కలుగుతుంది. వైసీపీ అధినేత శకుని పాచికలు ఈ ఫలితాలు అన్నప్పుడు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు ఈ అంశం మీద ఇంత చర్చ చేస్తూ ఉన్నప్పుడు కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నేత కూడా నోరు తెరిసే మాట్లాడడం లేదు. దీని చుట్టూ మనకు రెండు మూడు ప్రశ్నలు, అనుమానాలు కలగక మానదు. ఒకటి, మొన్న ఎన్నికల ఫలితాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏదైనా ఒక ముఖ్య సమాచారం ఉందా? ఆ సమాచారం ఉందా? సో ఇప్పుడు ఆ సమాచారాన్ని పంచుకొని ప్రయోజనం లేదులే, వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ అటువంటి మిస్టేక్స్ రిపీట్ కాకుండా ఏదైనా మార్గం అన్వేషించుకున్నారా? తెలియదు. ఎందుకు సైలెంట్ ఉన్నారు మరి? శకుని పాచికలు అన్న తర్వాత అవును ఇవి శకుని పాచికలు లాంటి ఫలితాలే అని రాహుల్ గాంధీ గారు పదే పదే చెబుతూ ఉంటే తన వ్యాఖ్యలను కనీసం ఇక లైవ్లో కూడా వీళ్ళు ఎందుకు ఉంచట్లేదు? ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఎందుకు చర్చకు రావడం లేదు? ఎవరు నోరు తెరవట్లే. కూటమి ప్రభుత్వం నోరు తెరవరు, వాళ్ళకి అవసరం లేదు. మరి వైసీపీ ఎందుకు చర్చల్లోకి ఉంచట్లేదు? లేదు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకు మద్దతుగా మాట్లాడితే కేంద్రంలో మోడీ అమిత్ షాకి ఏమైనా కనుక కోపం వస్తుందని వైసీపీ భయపడుతుందా? కొట్టిపడేయలేము. వైసీపీ భయపడుతుందా? ఈ రెండు కాకుండా మొన్న ఎన్నికల ఫలితాలు అంతా కరెక్టే, శకుని పాచికలు కాదు పాడు కాదు, అంతా ఫెయిర్ ఎలక్షన్సే అని చెప్పి ఏమన్నా వైసీపీ భావిస్తుందా? కారణం ఏంటి అంటున్నా. ఫెయిర్ ఎలక్షన్స్ అని చెప్పి మీరు భావిస్తున్నారా? మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా నోరు తెరిచి మాట్లాడాలంటే కేంద్రంలో వాళ్ళకు భయపడుతున్నారా? ఇవేవి కాకుండా మీకు ఏమన్నా వేరే మధ్య మార్గంగా మరి ఏదైనా మార్గం దొరికిందా? వచ్చే ఎన్నికల నాటికి మొన్న ఏమైనా నిజంగానే ఏమైనా కనుక శకుని పాచికలు లాంటివి ఏమైనా జరిగి ఉంటే దానికి పరిష్కారం ఏమైనా మీకు వచ్చే ఎన్నికల నాటికి దొరుకుతుందా? ఏంటి, ఎందుకు కనీసం రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకు మద్దతుగా ఒక్కరూ మాట్లాడడం లేదు? ఏ ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి మ్యాజిక్ల గురించి నోరెందుకు తెరవడం లేదు? నిజంగా అందుచిక్కని ప్రశ్నే. ఎందుకు రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలను చర్చల్లో ఉంచట్లేదు వైసీపీ? ఒక్కరికి కూడా ఏం అనుమానం లేవా? ఎందుకు నోరు తెరవడం లేదు? నాకైతే అర్థం కావట్లేదు.